ప్రజా సంకల్పం ప్రశ్నిస్తుంది. ఎవరిని ప్రశ్నిస్తుంది అంటే మన తెలంగాణ డైనమిక్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని. ఎందుకంటే తను పురపాలక శాఖ మంత్రి కాబట్టి అతని దృష్టిలో నిత్యం అవినీతి అక్రమాల గురించి, అది కూడా పర్టికులర్ గా జిహెచ్ఎంసీ సర్కిల్లో ఉన్న, జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్న అవినీతి అక్రమ నిర్మాణాల గురించి ప్రశ్నిస్తూనే ఉన్నాము. ఆయన కూడా చలనం లేదు. ముఖ్యంగా, మరీ ముఖ్యంగా జిహెచ్ఎంసీ సర్కిల్ 18లో అవినీతి అధికారి గురించి అన్ని వాస్తవాలతో సీఎంఓ హైదరాబాద్ ఇచ్చాము, సీఎంఓలో ఇచ్చాము, మన సచివాలయంలో ముఖ్యమంత్రి పేషీలో ఇచ్చాము. అలాగే జిహెచ్ఎంసీ కమిషనర్ ఆ రోజు అక్కడే ఉన్నారు కమిషనర్ గారు, అక్కడ కమిషనర్ గారిని దృష్టికి తీసుకెళ్లాము. అలాగే ఎంఏయుడి కార్యాలయంలో ఇచ్చాము, ఏసీబీ అంటే యాంటీ కరప్షన్ బ్యూరో అక్కడ ఇచ్చాము. ఇక ఎక్కడ అంటే చీఫ్ సిటీ ప్లానర్ అక్కడ కూడా ఇచ్చాము. ఎక్కడ అన్ని ఎక్కడెక్కడ ఇవ్వాలో అక్కడ, అంటే మన బాధ్యతగా ఎక్కడ ఇవ్వాలో అక్కడ ఇచ్చాము. అయినా కూడా ఈ జూలై 11 రోజు అండి, జూలై 11 రోజు ఇచ్చాము. ఇప్పటి వరకు కూడా ఎలాంటి స్పందన లేదు. అంటే ఎందుకు ఇలా ఎందుకు జరుగుతుంది అంటే మేము ఒక కామన్ మ్యాన్ కాదండి, ఒక జర్నలిస్ట్ గా నేను ప్రశ్నిస్తున్నాను. మాకెలా జరుగుతుంది, కామన్ మ్యాన్ కి ఎలా ఉంటుంది? ఇప్పుడు మనతో మిస్టర్ కిరణ్ కుమార్ ఉన్నారు. అంటే ఇలా జరుగుతుంది కారణం ఎందుకు, ఏమని చెప్తారు మీరు?
అంటే ఏం లేదండి, జిహెచ్ఎంసీ వ్యవస్థలో ఉన్న లోపాలు టౌన్ ప్లానింగ్ అధికారులకు వరంగా మారిపోయాయి. అంటే సిచ్యువేషన్ ఎలా ఉంది అంటే, ఒక అధికారి మీద ఆరోపణలు వస్తే అదే అధికారికి ఎంక్వైరీ బాధ్యత ఇవ్వడం వల్ల ఈ సమస్యలు వస్తున్నాయి. ఇప్పుడు సర్కిల్ 18 ఉదాహరణకు తీసుకుంటే, సర్కిల్ 18 మీద కొన్ని పుంఖాలు పుంఖాలుగా వార్తలు రాస్తూనే ఉన్నారు జర్నలిస్టులు. అక్కడ ఏమీ లేకుండా జర్నలిస్టులు రాస్తూనే ఉంటారా? అక్కడ అక్రమ నిర్మాణాలు ఉన్నాయన్న విషయాన్ని క్లియర్ కట్ గా ఉన్నతాధికారులందరికీ తెలుసు. కాకపోతే సమస్య ఎక్కడ వస్తుంది అంటే, సీఎం కి మనం కంప్లైంట్ చేస్తే అది ఎంఏయుడికి వస్తుంది. ఎంఏయుడిలో సెక్రటరీ, గవర్నమెంట్ సెక్రటరీ ఇల్లంబర్తి సార్కి వస్తుంది. ఇల్లంబర్తి సార్ దాన్ని ఎవరికి పంపిస్తున్నారు? కమిషనర్ సార్కి పంపిస్తున్నారు, ఆర్వీ కన్నన్ సార్కి. ఆర్వీ కన్నన్ సార్ దగ్గర నుంచి ఎవరికి ఫార్వర్డ్ అవుతుంది? సీసీపీకి ఫార్వర్డ్ అవుతుంది. సీసీపీ నుండి జోనల్ కమిషనర్ అనురాగ్ జయంతి సార్కి ఫార్వర్డ్ అవుతుంది. అక్కడ నుంచి డీసీ సార్కి ఫార్వర్డ్ అవుతుంది, సమ్మయ్య సార్కి ఫార్వర్డ్ అవుతుంది. ఇక్కడ సమస్య ఏమొస్తుంది అంటే వీళ్ళందరూ నిజాయితీగా ఉన్నారు, వీళ్ళందరూ ఎవరి పని వాళ్ళు చేస్తున్నారు. ఫార్వర్డ్ అయిన తర్వాత ఈ కంప్లైంట్లు అన్ని చూడాల్సింది మళ్ళీ ఎవరు అంటే అవినీతికి పాల్పడుతున్నటువంటి సర్కిల్ 18 ఆ town planning assistant city planner Inja Srinivasarao చూడాలి. ఆయన చేసిన అవినీతి మీద ఆయననే ఎంక్వైరీ ఇవ్వాలి ఉన్నతాధికారులకి. అక్కడ సమస్య
అది కాదు, ఇప్పుడు అవినీతి అతనే చేశాడని మనం ఫిర్యాదు చేస్తే అతనే ఎంక్వైరీ ఆఫీసర్ ఎలా ఉంటాడు?
జిహెచ్ఎంసీలో ఉన్న వ్యవస్థలో ఉన్న లోపం అదే. ఇంకో ఇప్పుడు అసిస్టెంట్ సిటీ ప్లానర్ మీద ఇన్ని ఇన్ని కంప్లైంట్లు వచ్చినప్పుడు డీసీ సార్ కానీ, జోనల్ కమిషనర్ సార్ కానీ, సిసిపి సార్ కానీ ఫీల్డ్ ఇన్స్పెక్షన్ చేసి వాటి వాస్తవాలను కనుక బయటికి తీసుకొస్తే 4 రోజులు చాలండి. నాలుగే నాలుగు రోజులలో సర్కిల్ 18 లో జరుగుతున్న కోట్లాది అవినీతి సొమ్ము అనే విషయంలో మొత్తం బండారం అంతా బయటికి వచ్చేస్తుంది. అసలు అక్రమ నిర్మాణాల మాటున జరుగుతున్నటువంటి అసలైన దోపిడీ, లేకపోతే అక్రమ నిర్మాణాలను ఎట్లా పీల్చి పిప్పి చేస్తున్నారో, వాళ్ళ దగ్గర వాళ్ళ రక్తాన్ని ఎలా తాగుతున్నారో టౌన్ ప్లానింగ్ అధికారులు, ఆ విషయాలన్నీ కూడా తెలంగాణ సమాజం ముందు క్లియర్ కట్ గా బయటికి వస్తాయి. కానీ ఉన్నతాధికారులు ఫీల్డ్ ఇన్స్పెక్షన్ చేయాలి. సిసిపి సార్ కావచ్చు, జోనల్ కమిషనర్ సార్ కావచ్చు, డీసీ సార్ కావచ్చు, ఒక్కసారి కమిషనర్ సార్ కావచ్చు, సర్కిల్ 18 లో ఒక్కసారి కనుక ఫీల్డ్ ఇన్స్పెక్షన్ చేస్తే అక్రమ నిర్మాణాలు ఎక్కడెక్కడ జరుగుతున్నాయి, వాటి పరిస్థితి ఏంది, టౌన్ ప్లానింగ్ ఏసీపీ ఏ విధంగా అక్రమ నిర్మాణాలను పెంచి పోషిస్తున్నాడు, అక్కడ అక్రమ నిర్మాణదారులతో ఏ విధంగా కుమ్మక్కు అవుతున్నాడు. ఇప్పుడు దాదాపుగా 30 అక్రమ నిర్మాణాలపై ప్రజా సంకల్పం ప్లస్ జనం సాక్షి వాళ్ళు, ప్రజా ప్రశ్న పేపర్ తరఫున అందరు ఫిర్యాదు చేశారు. అందరు ఫిర్యాదు చేస్తే ఇప్పుడు ఎంక్వైరీ చేయాల్సిన అధికారి ఎవరు అంటే అదే అవినీతికి పాల్పడినటువంటి, అక్రమాలకు పాల్పడినటువంటి circle 18 town planning assistant city planning incharge Srinivas. అతని మీద ఆయననే నెగిటివ్ రిపోర్ట్ ఇచ్చుకుంటాడు ఆ ఉన్నతాధికారులకి? ఇవ్వలేరు కదా. ఇప్పుడు ఆయనకి మెమోలు ఇవ్వరు. జనరల్ గా అక్రమాలు అవినీతికి పాల్పడుతున్నప్పుడు అక్కడ అక్రమ నిర్మాణాలు జరుగుతుంటే సిపి గాని లేకపోతే డీసీ గాని జోనల్ కమిషనర్ గాని మెమోలు ఇవ్వాలి. ఇప్పటి వరకు ఎన్ని అక్రమ నిర్మాణాల విషయంలో ఏసీపీ ఇన్ఛార్జ్ శ్రీనివాస్ కి మెమోలు ఇచ్చారు ఇప్పటి వరకు? కింద ఇప్పుడు మొన్నటి వరకు పనిచేసినటువంటి సెక్షన్ ఆఫీసర్ సుధాకర్ ఉండు, ఆయనకి ఎన్ని మెమోలు ఇచ్చారు? ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి మొన్న వచ్చినటువంటి సెక్షన్ ఆఫీసర్లు ఇద్దరు ఉన్నారు. ఒక ఆయన పేరు సాయి కిరణ్, ఇంకొక ఆయన పేరు సురేష్. వీళ్ళిద్దరికి ఎవరికైనా ఈ అక్రమ నిర్మాణాల విషయంలో మెమోలు ఇచ్చారు? ఏవి ఇవ్వరండి. ఒకటే ఒకటి ఏంటంటే కంప్లైంట్లు రావడం, వాటిని బుట్ట దాఖలు చేయడం, చెత్త బుట్ట పాలైపోతున్నాయి కంప్లైంట్లు.
లేదు లేదు కిరణ్ గారు, మన ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారంటే corruption free Telangana, corruption free Telangana, Telangana rising, అవినీతి అంతం రేవంత్ పంతం అని ముఖ్యమంత్రి గారు చాలా కరాఖండిగా చెప్తున్నారు. మరి కరాఖండిగా చెప్తున్నప్పుడు ఇలాంటి అవినీతి అధికారులను వెనకేసుకో రావడం ముఖ్యమంత్రి అయితే తను ఊరుకోడు, తను తప్పకుండా చర్యలు తీసుకుంటాడు. అయితే ప్రజా సంకల్పం ఒకటి క్లియర్ గా చెప్పదలుచుకుంది అంటే ఈ అవినీతి అధికారులు అంటే విచారణ పేరుతో మళ్ళీ అదే అవినీతి అధికారికి ఇవ్వడం అనేది చాలా తప్పు ఇది. మరి ఇప్పుడు తను చెప్తున్నారు కదా, ఒక అవినీతి అధికారికి విచారణ అతను ఎలా చేస్తాడు? ఒక అతను చేసిన అవినీతిని అతనే విచారణ చేస్తాడు. కాబట్టి
ఇప్పుడు కృష్ణమోహన్ గారు, మీరు ఆలోచించాల్సింది ఏంటంటే తెలంగాణ సమాజం బాగుండాలి, తెలంగాణ సమాజంలో కరప్షన్ ఉండొద్దు, అసలు అవినీతి అనేది జరగొద్దు అనేది రేవంత్ రెడ్డి గారి ఉద్దేశం. దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. కానీ పరిస్థితి ఏంటంటే రేవంత్ రెడ్డి నివాసం ఉండే జూబ్లీ హిల్స్ సర్కిల్లోనే వందల అక్రమ నిర్మాణాలు జరుగుతుంటే ప్రజలకు ఆలోచన రాదా?
మీరు ఉన్నటువంటి నియోజకవర్గంలోనే అక్రమ నిర్మాణాలని అరికట్టలేనప్పుడు తెలంగాణ వ్యాప్తంగా అక్రమ నిర్మాణాలని ఎలా అరికట్టగలరు? అక్రమ నిర్మాణాల మాటన జరుగుతున్న అవినీతిని జూబ్లీ హిల్స్ సర్కిల్లో ముఖ్యమంత్రి ప్రతిపక్ష నాయకులు ఉండేటువంటి జూబ్లీ సర్కిల్లోనే అక్రమ నిర్మాణాల మాటన జరుగుతున్న అవినీతిని ఎండగట్టలేని పరిస్థితి ఉంటే ఇక మిగిలినటువంటి అన్ని జిల్లాల్లో, తెలంగాణ మొత్తంలో అన్ని జిల్లాల్లో ఏ విధంగా అక్రమ నిర్మాణాలను పెంచి పోషిస్తున్నారు టౌన్ ప్లానింగ్ అధికారులు క్లియర్ కట్ గా అర్థమైపోతుంది. అసలు దాంట్లో డౌటే లేదు. రేవంత్ రెడ్డి ఆలోచన తప్పే లేదు. కానీ రేవంత్ రెడ్డి ఆలోచన మంచిగా ఉన్నంత మాత్రాన టౌన్ ప్లానింగ్ అధికారుల ఆలోచన ఈ విధంగా ఉంటే ఎవరికి నచ్చినట్టు వాడు దోచుకొని వెళ్ళిపోతున్నారు తప్ప తెలంగాణ రాష్ట్ర ఖజానాని ఎట్లా మెరుగుపరుద్దాము, ఖజానాని ఎట్లా నింపుదాము, ఇంత జీతం తీసుకుంటున్నాము, ట్రావెలింగ్ అలవెన్సెస్ తీసుకుంటున్నాము, హెచ్ఆర్ఏ తీసుకుంటున్నాము, ఇన్ని ఫెసిలిటీస్ ఇస్తూ నా ఒక గవర్నమెంట్ ఎంప్లాయీగా సొసైటీలో మంచి హోదాను అనుభవిస్తూ ఇంకా లంచాలు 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 లంచాలు. అసలు లంచాలే తీసుకోకపోతే వీళ్ళు అక్రమ నిర్మాణాలు ఎందుకు పెంచి పోషిస్తున్నారు? లేదు అక్రమ నిర్మాణాలు జరగట్లేదు, సర్కిల్ 18 లో ఎటువంటి సిసిపి శ్రీనివాస్ సార్ని ఒక్కసారి ఒక్కరోజు ఫీల్డ్ ఇన్స్పెక్షన్ చేయమని చెప్పండి. క్లియర్ కట్ గా 150 నుంచి 200 మధ్య అక్రమ నిర్మాణాలు షేక్పేట్ లో, బంజారాహిల్స్ డివిజన్ లో, జూబ్లీహిల్స్ డివిజన్ లో ఒకవేళ జరగకపోతే అర్థమైందా, ఏ సవాలుకైనా మేము సిద్ధంగా ఉన్నాం. మేము
ఇప్పుడు జూలై 11 అండి, జూలై 11 సీఎంఓ కార్యాలయం ఇచ్చింది ఇది చూడండి. జూలై 11 అంటే ఇప్పుడు దాదాపు 15 రోజులు అయిపోయింది. జూలై 11 ఇంత పాటు పంపిస్తాము. జూలై 11, జూలై 11 నుంచి ఇప్పటి వరకు కూడా మరి మీరు వెళ్ళి అడిగారు కదా, ఏమన్నారు అప్పుడు?
ఈ రోజు మధ్యాహ్నం, ఈ రోజు అనగా శనివారం, ఈ రోజు శనివారం మధ్యాహ్నం విజిటింగ్ అవర్స్ టైంలో డిప్యూటీ కమిషనర్ సమ్మయ్య సార్ని కలవడానికి వెళ్ళాం. అక్కడ మర్యాదపూర్వకంగా కలవడానికి వెళ్ళిన సమయంలోనే circle 18 town planning assistant city planner Inja Srinivas ఆ కంప్యూటర్ టేబుల్ దగ్గర కూర్చోవడం జరిగింది. వారిని కూడా మర్యాద పూర్వకంగా వారిని కూడా పలకరించడంతో పాటు అక్రమ నిర్మాణాల విషయంలో ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు సార్, 30 అక్రమ నిర్మాణాల విషయంలో ఫిర్యాదు చేశాం కదా, ఏమన్నా దాని మీద అప్డేట్ ఉందా, ఏమైనా ప్రోగ్రెస్ ఉందా అని అడిగితే ఇమ్మీడియట్లీ అతని లాంగ్వేజ్ లో ఒకటే ఒక మాట, సంవత్సరం 2 సంవత్సరాల తర్వాత నేను తీసుకుంటా, నీకు చెప్పాల్సిన అవసరం లేదు, నాకు నచ్చిన వాళ్ళకి చెప్పుకుంటా, నాకు నచ్చినట్టు నేను అక్రమ నిర్మాణాలను పెంచి పోషిస్తా, అడగడానికి నువ్వెవరు, ఎవరికి అడిగే హక్కు లేదు.
చూడండి ఒక్క నిమిషం.
కావాలంటే ఇంజా శ్రీనివాస్ ఇవన్నీ అన్నాడా లేదా అనేది నా దగ్గర వీడియో ప్రూఫ్ ఉంది. అండ్ ఈ వీడియో ప్రూఫ్లని నేను ఉన్నతాధికారులందరికీ కూడా వాట్సాప్ లో పంపించడం జరిగింది.
ఇప్పుడు ఈరోజు పంపించారా?
ఈ రోజు మధ్యాహ్నం పంపించేసా. కమిషనర్ సార్కి పంపించా, ఇలంబర్తి సార్కి పంపించిన, సిసిపి సార్కి పంపించిన, డిప్యూటీ కమిషనర్ సార్కి పంపించిన, జోనల్ కమిషనర్ అనురాగ్ జయంతి సార్కి కూడా పంపించిన. మీరు ఒక్కసారి మీ వాట్సాప్ గ్రూప్లలో మీ వాట్సాప్ కి పంపించానా లేదో చూడండి. 9704977799 అనే నెంబర్ నుంచి మీకు వాట్సాప్ కి వచ్చింది. ఏసీపీగా ఆయన ఒక ప్రభుత్వ అధికారిగా ఆయన ఏం చెప్పాలి? అక్రమ నిర్మాణాలు జరుగుతుంటే దాన్ని అరికట్టే బాధ్యత ఆయనకు ఉంది కాబట్టి దానికోసం ఆయన జీతం తీసుకుంటున్నారు. ఆ జీతం ఎవరో ఇవ్వట్లేదండి, మేము ఇస్తున్నాం. మేము ఏదైతే ట్యాక్సులు కడుతున్నామో, మేము ఏదైతే వస్తువులు కొడుతున్నామో ఆ వస్తువుల నుంచి వస్తున్నటువంటి ట్యాక్స్ పన్నుల రూపేణా వస్తున్నటువంటి ఆ డబ్బుని జీతం రూపేణా తీసుకొని మాకే సమాధానం చెప్పలేని పరిస్థితిలో ఉన్నప్పుడు ఒక జర్నలిస్ట్ గా, ప్రజాప్రశ్న రిపోర్టర్ గా నాకే సమాధానం చెప్పే పరిస్థితి ఉంటే ఇంకా సర్కిల్ 18కి వచ్చే నార్మల్ కామన్ పీపుల్ పరిస్థితి ఎంత దుర్భరంగా ఉంటుందో మీరే ఆలోచించండి. లేదు, ఆయన ఎటువంటి అవినీతికి పాల్పడట్లేదు, సత్య హరిశ్చంద్రుడు అక్రమ నిర్మాణాలను పెంచి పోషించట్లేదు. ఓకే, ఆయన చెప్పింది నిజమే అయితే కమిషనర్ సార్ని, జోనల్ కమిషనర్ సార్ని, ఒక్కసారి ఇలంబర్తి సార్ని ఒక్కరోజు ఫీల్డ్ ఇన్స్పెక్షన్ కి రమ్మని చెప్పండి. ఆయన ఎక్కడెక్కడ అవినీతి పాల్పడుతుందో, అక్రమ నిర్మాణాలను పెంచి పోషిస్తుందో ప్రతి ఒక్క దాన్ని ఆధారాలతో సహా నిరూపించడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
ఓకే కిరణ్ గారు, అంటే మన తెలంగాణ ఉన్నత న్యాయస్థానం కూడా ఆదేశాలు ఇచ్చింది అక్రమ నిర్మాణాల గురించి. మరి వీళ్ళ అధికారులకు ఎందుకు భయం లేదు?
సార్? ఇంకొక విషయం, భయం లేకపోవడానికి కారణం ఏంటి అంటే దొంగ చేతికే జిహెచ్ఎంసీ తాళాలు ఇస్తుంది సార్. జిహెచ్ఎంసీ దొంగ చేతికే తాళాలు ఇస్తుంది. ఎవడైతే అవినీతికి పాల్పడుతున్నాడో, సారీ నేను ఆన్ రికార్డ్ చెప్తున్నా, ఎవడు అని ఈ మాట చెప్పడం తప్పు కావచ్చు, ఈ విధంగా మాట్లాడడం తప్పు కావచ్చు, కానీ ఆవేశం అండి. ఎందుకంటే కంప్లైంట్ చేస్తున్నప్పుడు పట్టించుకొని అధికారులని నేను ఈ విధంగా మాట్లాడడంలో తప్పు లేదు. అదే కనుక వాళ్ళు నిజంగా స్పందించి గౌరవంగా వాళ్ళ హుందాతనాన్ని వాళ్ళు కాపాడుకుంటే మేము కూడా అదే గౌరవం ఇస్తాం కదా. ఈ రోజు నేను వెళ్ళి ఇంజ శ్రీనివాస్ ని ఏం జరుగుతుంది సార్ ఏంటి అని పరిస్థితి అడిగితే, ఎవడ్రా నువ్వు, ఎవడ్రా నువ్వు నన్ను అడగడానికి అన్నాడు.
చూడండి, ఒక అధికారి.
అలాంటప్పుడు ఎవడ్రా నువ్వు అని అధికారి నన్ను అన్నప్పుడు నేను ఈ విధంగా మాట్లాడడంలో తప్పులేదు కదా.
ఓకే కిరణ్ గారు, తప్పకుండా ఈ వీడియో ఎవరు చూస్తున్నారు, ఎవరు చూడాలి అంటే మన ముఖ్యమంత్రి గారు ప్రభుత్వ అధికారిక మాధ్యమాల ద్వారా మీకు 24 గంటల లోపల మీకు ఈ వీడియో చేరుతుంది. తప్పకుండా చర్యలు తీసుకోవాలి. తను ఒక జర్నలిస్టు, మేము ఒక జర్నలిస్టులుగా మేము మాట్లాడుతున్నాం. అంటే మేము రాజ్యాంగాన్ని, చట్టాలను గౌరవిస్తాం. మేము జర్నలిస్ట్ యూనియన్ తరఫున కూడా ఇచ్చాము మీ కార్యాలయంలో జర్నలిస్ట్.
ఇప్పుడు కృష్ణమోహన్ గారు, ఇంకొక విషయం దీంట్లో ఏంటంటే, ఇది ఇంజ శ్రీనివాస్ మీద పోరాటము, ఇంజ శ్రీనివాస్ అక్రమాల మీద ఏదో కాదు సమస్య. ఇది రెవెన్యూ, తెలంగాణ గవర్నమెంట్ కి రావాల్సిన రెవెన్యూ వాళ్ళ జేబులలోకి వెళ్ళిపోతుంది. దీనివల్ల తెలంగాణ సమాజానికి ఉపయోగపడాల్సినటువంటి డబ్బు వాళ్ళ జేబులలోకి వెళ్ళి వాళ్ళు కోట్లాది కోట్లకు పడగలెత్తుతున్నారు అవినీతి సొమ్ముతోని. ఈ సొమ్ము అంతా ఎవరికి రావాలి? తెలంగాణ ఖజానాకు రావాలి. తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మనిషికి ఉపయోగపడే విధంగా, తెలంగాణ సమాజానికి ఉపయోగపడే విధంగా ఈ డబ్బు అనేది ఉపయోగపడాలి. ఇప్పుడు అక్రమ నిర్మాణాలు చేస్తున్నారు. అదే కనుక వీళ్ళు అక్కడ అక్రమ నిర్మాణాలు చేయకుండా వాళ్ళకి కమర్షియల్ కన్వర్షన్ ఫీజులు లేకపోతే DDR ఈ విధంగా ఏదైతే డబ్బు జిహెచ్ఎంసీ ఖజానాకు రావాలో ఇవన్నీ వారు ఏవి చేయకుండా కోట్లని కూడా తప్పుదోవ పట్టిస్తూ తప్పుడు సమాచారంతో స్టేలు తెప్పిస్తున్నారు. ఆ స్టేలకి కౌంటర్లు వేయరు. అవి కొన్ని సంవత్సరాలు సంవత్సరాలు నడుస్తాయి. అక్రమ నిర్మాణాలు పూర్తయిపోతాయి, గృహ ప్రవేశాలు జరిగిపోతాయి. ఈ విధంగా జిహెచ్ఎంసీ ఖజానా చాలా లాస్ అవుతుంది. ప్రభుత్వం లాస్ అవుతున్న ప్రతి రూపాయి ప్రజలకు అందాలి, కానీ అవినీతి అధికారుల జేబులలో పోతుంది. ఇది ఎవరికి అని జరుగుతుంది.
ఈ విషయంలో మాత్రం 100% కరెక్ట్ అండి. మీరు చూడండి, ప్రభుత్వ అధికారులు మేము ఎన్నిసార్లు ఇస్తున్నాము. ఇది ఇప్పుడు చెప్పిన అయితే వర్డ్స్ ఉన్నాయో 100% నిజము, నిజాలు అవి. తప్పు అయితే మా మీద కేసు పెట్టండి. ఇదైతే నేను చెప్తున్నాం కదా, మేము న్యాయస్థానాలను గౌరవిస్తాము, మేము న్యాయస్థానాల ఆదేశాలను గౌరవించి మాట్లాడుతున్నాం, ప్రశ్నిస్తున్నాం, అంతేగాని వ్యక్తిగతంగా ఎవరి జోలికి వెళ్ళట్లేదు. ఇప్పుడు మాట్లాడే 100% నిజాలు. మా తప్పు అయితే మేము ఛాలెంజ్ చేస్తున్నాము, మా తప్పు అయితే మా మీద కేసు పెట్టండి. లేదు అంటే అవినీతి అధికారి ఉండాల్సింది ఆఫీస్ లో, ప్రభుత్వ కార్యాలయం కాదు. అతను అవినీతి చేసింది ప్రభుత్వ కార్యాలయం, అతను ఉండాల్సింది జైల్లో ఉండాలి. మేము ఇది ఎలాగ ప్రశ్నిస్తాము. ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు, మేము ఎన్నోసార్లు చెప్తున్నాము, మీరు కళ్ళు తెరవండి, ఇలాంటి అవినీతి ప్రోత్సహించకండి మీరు. ఎందుకంటే ఇప్పుడు వర్షాలు పడుతుంటే ఎందుకు ఇలా మనకు అవసరం పడుతున్న ప్రజలంటే అక్రమ నిర్మాణాల వల్ల. ముఖ్యంగా ఈ వీడియో ద్వారా ఒకటి చెప్పాలనుకుంటే అంటే ఈ అక్రమ నిర్మాణాలు అనుకోండి, అంటే వాటర్ లాస్ కూడా తప్పే కదా ఇలాంటి నిర్మాణాల పరిరక్షణ.
ఇంకొక విషయం ప్రజలకు ఇంకొక విషయం చెప్పాలి. ఇంకొక విషయం కూడా ప్రజలకు చెప్పాలనుకుంటున్నాను. తెలంగాణ సమాజానికి ఒక విషయం తేల్చి చెప్పాలనుకుంటున్నాను. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక్కడు నిజాయితీ పరుడు ఉంటే సరిపోదు, ప్రతిపక్ష నాయకుడు ఒక్కడు నిజాయితీగా ఉంటే సరిపోదు. ఎందుకు అంటే వాళ్ళు అన్ని పనులు చెయ్యలేరు కాబట్టి కమిషనర్ పెట్టుకున్నారు, జోనల్ కమిషనర్ వ్యవస్థను ఏర్పాటు చేశారు, సిసిపి వ్యవస్థను ఏర్పాటు చేశారు. ఇంతమందికి జీతాలు ఇస్తూ, ఇంతమందికి అన్ని అలవెన్సెస్ వాళ్ళు ఫుల్గా ఎంజాయ్ చేస్తూ అక్రమ నిర్మాణాలను పెంచి పోషిస్తున్నటువంటి ఇంజా శ్రీనివాస్ ని ఎందుకు కమిషనర్ పెట్టుకున్నారు, జోనల్ కమిషనర్ వ్యవస్థను ఏర్పాటు చేశారు, సిసిపి వ్యవస్థను ఏర్పాటు చేశారు. ఇంతమందికి జీతాలు ఇస్తూ, ఇంతమందికి అన్ని అలవెన్సెస్ వాళ్ళు ఫుల్గా ఎంజాయ్ చేస్తూ అక్రమ నిర్మాణాలను పెంచి పోషిస్తున్నటువంటి ఇంజా శ్రీనివాస్ ని ఎందుకు ఉపేక్షిస్తున్నట్టు, ఎందుకు అతన్ని అసలు మెమోలు ఇవ్వకుండా ఎందుకు అతన్ని ఎంకరేజ్ చేస్తున్నట్టు? అంటే దీని ద్వారా ఏంటంటే మీరు ఎంత అవినీతి సొమ్మును వెనకేసుకున్నా సరే, అక్రమ నిర్మాణాలను పెంచి పోషించినా సరే, అక్రమ నిర్మాణాలు పుట్టగొడుగులాగా పుట్టుకొచ్చినా సరే, జూబ్లీ హిల్స్ అండి ఎక్కడో కాదు, మామూలు పల్లెటూరు కాదు, జూబ్లీ హిల్స్ ముఖ్యమంత్రి వివిఐపి మొత్తం వ్యవస్థ, ప్రతిపక్ష నాయకుడు వ్యవస్థ
అవును ప్రేమ్ గారు, మరి స్థానిక ప్రజాప్రతినిధి బాధ్యత ఉంటుంది, వాళ్ళు కూడా బాధ్యత ఉంటుంది కదా. మరి
వాళ్ళకి ఉంటుంది. కాకపోతే సమస్య ఏంటంటే ప్రజాప్రతినిధుల కంటే కూడా కమిషనర్ కి మెయిన్ బాధ్యత కదా, కమిషనర్ కి ప్రధాన బాధ్యత కమిషనర్ కి.
స్టాండింగ్ కమిటీ ఉంది, మరి స్టాండింగ్ కమిటీ వాళ్ళ కమిటీ పెట్టింది అందుకు కదా.
స్టాండింగ్ కమిటీ వాళ్ళ సమస్యలు వాళ్ళు పరిష్కరించుకోవడానికే సమయం కుదరట్లేదు. ఇప్పుడు కమిషనర్ సార్కి అయితే సమయం ఉంది కదా, ఆ సార్ అయితే పట్టించుకోవాలి కదా. అరవింద్ కన్నన్ సార్ అయితే కంపల్సరీ టౌన్ ప్లానింగ్ వ్యవస్థ మీద ఒక ఆలోచన అయితే ఉంటది కదా, ఫీల్డ్ ఇన్స్పెక్షన్లు చేయాలి కదా. దానికోసం టౌన్ ప్లానింగ్ వ్యవస్థలో సిటీ ప్లానర్ ఉన్నారు, అసిస్టెంట్ సిటీ ప్లానర్ ఉన్నారు, సెక్షన్ ఆఫీసర్ ఉన్నారు, చైర్మన్, నాక్ ఇంజనీరు, ఇది కాకుండా జోనల్ ఏసీపీ, మళ్ళీ ఇది కాకుండా డీసీపీ, సిసిపి, ఇంతమంది.
ఇవన్నీ వ్యవస్థలు ఎందుకంటే ఆ ఒక ప్రణాళిక కరెక్ట్ ఉండాలని, ప్రజలు ఇబ్బందులు పడొద్దని, అంటే ఒక్కరి చేతిలో ఉండొద్దు అని ఇంత ప్రణాళిక అంటే అధికారులు ఇంతమంది ఉంటే ఒక మంచి వ్యవస్థ ఏర్పడుతుందని.
ఇంకొకటి, అక్రమ నిర్మాణాలు అసలు ఒక సమస్యనేనా అనుకునే వాళ్ళకు ఒక విషయం చెప్తా నేను. అక్రమ నిర్మాణాలు ఒక సమస్యనే అనుకునే వాళ్ళకు ఒక విషయం చెప్తా. అక్రమ నిర్మాణాలు ప్రధాన సమస్య. కారణం ఏంటో తెలుసా? హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ దెబ్బతింటుంది. ప్రపంచ వ్యాప్తంగా హైదరాబాద్ ని గ్లోబల్ సిటీగా చూడాలనుకుంటున్నటువంటి నాలాంటి వాళ్ళు కావచ్చు, మేధావులు కావచ్చు, చాలా గొప్ప గొప్ప వాళ్ళ కలలు ఆవిరైపోతున్నాయండి. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ ఎక్కడ బ్రాండ్ ఇమేజ్ దెబ్బతింటుంది, స్లమ్ లాగా తయారవుతుంది అక్రమ నిర్మాణాల వల్ల. చిన్న చిన్న సందులో 20 ఫీట్లలో రోడ్లలో కూడా 6-6 అంతస్తులు, 30 ఫీట్ల రోడ్లలో 9-9 7-7 అంతస్తులు. ఇంకా అసలు షేక్పేట అనే ఒక డివిజన్ ఉందండి. షేక్పేటలోకి వెళ్తే అసలు అక్కడ జిహెచ్ఎంసీ నిబంధనలు ఉన్నాయా అంటే ఇటు ఇటు కనుక పబ్లిక్ చూస్తే నవ్వాల్సిన పరిస్థితి. షేక్పేటలో అయితే 150 గజాలు ఉంటే 7 ఫ్లోర్లు, 6 ఫ్లోర్లు, 5 ఫ్లోర్లు. అసలు జిహెచ్ఎంసీ నిబంధనలు అనేది వర్తించవండి షేక్పేటకి. బంజారాహిల్స్, జూబ్లీహిల్స్, షేక్పేట్లలో ఉన్న పరిస్థితి ఇట్లుంటాయి. అసలు ప్రతిపక్ష నాయకుడు ముఖ్యమంత్రి ఉన్న ఏరియాలోనే ఈ పరిస్థితి ఉంటే మారుమూలు మున్సిపాలిటీల పరిస్థితి ఇంకెంత దారుణంగా ఉంటది. అక్రమ నిర్మాణాలు సమస్య కాదనుకున్న ప్రతి ఒక్క తెలంగాణ పౌరుడికి ఒక విషయం చెప్పాలనుకుంటున్నా, అక్రమ నిర్మాణాలు సమస్యనే. ఎందుకు అంటే అక్రమ నిర్మాణాల వల్లనే ఫ్లోర్లు పెంచుకుంటూ పెంచుకుంటూ పోతుంటే చిన్న చిన్న రోడ్లలో డ్రైనేజ్ వ్యవస్థని ఎవరు సరి చేయగలుగుతారండి? ఎవరు సరి చేయగలుగుతారు? డ్రైనేజ్ లో పొంగి పొరలి రోడ్డు మొత్తం వ్యవస్థ నీట్ గా లేకుండా గలీజ్గా తయారవుతుంటే అసలు పారిశుద్ధ్య కార్మికులు మాత్రం ఎక్కడి నుంచి క్లీన్ చేయగలుగుతారు? వ్యవస్థ, డ్రైనేజ్ వ్యవస్థని ఇప్పుడు ఒకటే నిమిషంలో బాగు చేయగలుగుతారా?
కిరణ్ గారు, మొత్తము అంటే మనం ఈ అవినీతి అక్రమ నిర్మాణం మాట్లాడాలంటే మనకు ఒకరోజు సరిపోదు, చాలా ఉన్నాయి. ఎందుకంటే తను మాట్లాడింది సబ్జెక్ట్ వైజ్ గా మాట్లాడాడు. మరి చూసాం, మరి అధికారులు ఎలా స్పందిస్తారు, ముఖ్యమంత్రి గారు ముఖ్యంగా పురపాలక శాఖ మంత్రి ఎలా స్పందిస్తారు చూసాం. మండే రోజు, సోమవారం రోజు ఈ మొత్తం ఈ అవినీతి అధికారుల మీద చర్యలు తీసుకునేలా మనం కూడా ప్రయత్నం చేద్దాము. బాపట్ల కృష్ణ, ప్రజాసంకల్పం.